అంతిమంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీల్లో ఎత్తు Pawan కళ్యాణ్కైనా, అంటే ఫైనల్గా నష్టపోతున్నది ఎవరు ఈ పొత్తు ద్వారా, ఇంకా నష్టపోయేది ఎవరు అంటే Janasena అధినేత Pawan కళ్యాణ్. ఈ మాట వినడానికి కాస్తంత కటువుగా ఉండొచ్చు, కానీ జరుగుతున్న పరిణామాలు పరిస్థితులు దగ్గరగా చూసి బేరీజు వేస్తే మాత్రం ఖచ్చితంగా ఒక భారీ నష్టాన్ని ముందుంచుతున్నాయి టీడీపీ బీజేపీ కలిసి Janasena ముందు. అది ఆయన గ్రహించట్లేదా అంటే ఖచ్చితంగా గ్రహిస్తారు. గ్రహించకుండా ఉండేంత అమాయకుడైతే Pawan కళ్యాణ్ గారు కాదు. ఆయన చాలా తెలివైన వ్యక్తి, చాలా మేధావి. కాకపోతే ఆయన లక్ష్యం ఏంటి అంటే అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడం కోసం. అందుకోసం ఆయన ఎన్ని అవమానాలైనా భరిస్తున్నారు, ఎక్కడ తలదించుకోవాలో అక్కడ దించుకుంటున్నారు. రేపొద్దున్న ఎంత త్యాగం చేసినా, ఇన్ని స్థానాలు ఆయన కోల్పోయి ఎక్కడ పడితే అక్కడ తగ్గాల్సి వస్తుంటే తగ్గుతూ ముందుకు వెళ్తున్న ఆ లక్ష్యం కనుక రీచ్ అవ్వకపోతే అప్పుడు Pawan కళ్యాణ్ గారి విశ్వరూపం అప్పుడు చూపిస్తారు అనేది ఇప్పుడు Janasena సైనికులు చెబుతున్నమాట. అంటే తమ నాయకుడి మాటకి వాల్యూ ఇస్తున్నారు చాలా వరకు, ఆయన వేసిన బాటలో నడవడానికి సిద్ధమవుతున్నారు. కాకపోతే ఆయన వైసీపీని గద్దె దించాలి అనుకుంటున్నారు. గద్దె దించడంలో గనక అక్కడ వైఫల్యం చెందితే తెలుగుదేశం పార్టీ, ఎందుకంటే ఇప్పుడు బీజేపీకి పది సీట్లు ఇచ్చినా, ఎనిమిది సీట్లు ఇచ్చినా, ఎన్ని సీట్లు ఇచ్చినా బీజేపీ వచ్చి కలిసింది కాబట్టి, ఎన్డీఏలో కలుపుకుంది కాబట్టి టీడీపీని, బీజేపీని గెలిపించాల్సిన బాధ్యత టీడీపీదే. అలాగే తాను ఎన్ని సీట్లు ఇస్తే అన్ని తీసుకొని ఎక్కడ తగ్గమంటే అక్కడ తగ్గుతున్న Janasena ని గెలిపించాల్సిన బాధ్యత టీడీపీదే. అలా కాకుండా తెలుగుదేశం పార్టీ తన స్వార్థం తాను చూసుకుని ఉన్న స్థానాల్లో కూడా తను గెలవలేక ప్రభుత్వాన్ని ఫామ్ చేయలేని పరిస్థితి కనుక వస్తే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఉనికి ఉంటుందా కోల్పోతుందా అనేది అప్పుడు తేలుతుంది. కాకపోతే ప్రస్తుతానికైతే మాత్రం ఎత్త Janasena కే Pawan కళ్యాణ్కే పడుతుంది. కాకపోతే అందుకు ఆయన సిద్ధం అవుతున్నారు కూడా. మరి ఇంకా ముందు ముందు పరిస్థితుల్లో ఎటువంటి మార్పులు వస్తాయో చూద్దాం.